అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వ యస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలీ. రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఏపరాల స్వామి యజమాని అయినటువంటి అల్లాకు మాత్రమే శోభిస్తాయి. అల్లా సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లా సుబ్హానహు వ తఆలా. ఆయనే సమస్త మానవులను జిన్నాతులను సృష్టించాడు ఆయనను ఆరాధించటానికి. వమా ఖల్కతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. సూరతు జారియా యాభై ఒకటో సూరా యాభై ఆరో ఆయత. నేను మానవులను జిన్నాతులను నన్ను ఆరాధించడం కోసం మాత్రమే సృష్టించాను అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. అంటే మానవుడు ఈ ప్రపంచంలోనికి పంపించబడింది సర్వోన్నతుడైనటువంటి ఆ సృష్టికర్త అల్లాను ఆరాధించడానికి, ఆయన గుర్తించడానికి, ఆయన ఆదేశాల ప్రకారం జీవించడానికి, ఆయన ప్రవక్తను అనుసరించడానికి. కానీ దురదృష్టవశాత్తు మానవుడు ఎప్పుడైతే రంగురంగులు ఈ ప్రపంచంలో ప్రవేశించాడో తనను పుట్టించినటువంటి ఆ నిజస్వామి అల్లాహ్ను మరిచాడు. తాను అనుసరించాల్సినటువంటి దైవధర్మాన్ని విడనాడాడు. తరతరాల నుండి వస్తున్నటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను, మూఢనమ్మకాలను గుడ్డిగా పాటించుకుంటూ మా తాతోళ్ళందరూ చేస్తూ వచ్చారండి, మా పెద్దోళ్ళందరూ చేస్తూ వచ్చారు అండి అని చెప్పేసి నరకపయనం చేస్తున్నటువంటి తరుణంలో కనిపించేటువంటి ప్రపంచం తప్ప మరో ప్రపంచమే లేదు, మరణం తర్వాత మరో జీవితం లేదు అన్న భ్రమలో ఈ జీవితం కోసమే ఆరాటపడుతున్నటువంటి తరుణంలో అల్లా సుబ్హానహు వ తఆలా దైవ ప్రవక్తల్ని పంపించాడు. వలఖద్ బఅస్నా ఫీ కుల్లి ఉమ్మతిన్ రసూలా అన్ ఇబుదుల్లాహ్ వజ్తనిబు తాగూత్. పదహారవ అధ్యాయం సూరతుల్ అన్-నహ్ల్ ముప్పై ఆరో ఆయతలో అల్లా అంటున్నాడు, మేము భూమండలం మీద ప్రతి భాగం మీదకు మా ప్రవక్తను పంపాము.
అనీబుదుల్లాహ్ వజ్తనిబుత్తాగూత్. ఆ ప్రవక్తలు పైగంబర్లు ప్రజలకు ఏమని సందేశం ఇచ్చారంటే, మీరు అల్లాను మాత్రమే ఆరాధించండి, ఆయన తప్ప మీకు మరో ఆరాధ్య దైవం లేడు. మీరు అల్లాను విడిచిపెట్టి ఎవరినైతే మిథ్యా దైవాలను కల్పించుకున్నారో వారి ఆరాధనను విసర్జించండి అని. అలా ఆదం అలైహిస్సలాం వారి నుంచి మొదలుకొని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాకా కొన్ని వేల మంది ప్రవక్తలు ఈ భూమి మీద పంపించబడ్డారు. ఆ ప్రవక్తల పరంపరలో చిట్ట చివరి ప్రవక్త, అంతిమ దైవ ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం నాడు షిఫారసు చేసేటువంటి వారు, స్వర్గంలో అందరికంటే ముందు ప్రవేశించేవారు, స్వర్గంలో అందరికంటే అత్యున్నతమైనటువంటి మకామే మహమ్మద్ని అలంకరించేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గతించినటువంటి ఆ దైవ ప్రవక్తలందరిపై, ప్రత్యేకించి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరుదులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కురిపించుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. సోదరులారా, తక్కువ సమయం, ఒక పది పదిహేను నిమిషాలు ఇన్షాల్లా ముగించుకుందాం. సాధారణంగా ఏంటంటే బయాన్ తెలుగులో ఉంటే ఒక విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ముస్లింలు ఏంటి తెలుగులో మాట్లాడటం ఏంటి మసీదుల్లో? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సాంప్రదాయం ఇది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతి ఇది. వమా అర్సల్నా మిన్ రసూలిన్ ఇల్లా బిలిసాని కౌమిహి లియుబయ్యిన లహుం. సూరతుల్ ఇబ్రాహీం పద్నాలుగో సూరా ఆయత్ నెంబర్ నాలుగు. మేము ప్రవక్తలను ప్రజల వద్దకు పంపినప్పుడు మా ప్రవక్తలు ప్రజల భాషలో మాట్లాడతారు. ఎందుకంట? లియుబయ్యిన లహుం, మా సందేశం, మా పైగాం వారికి స్పష్టంగా అర్థం కావటానికి అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉర్దూలో మాట్లాడలేదు. అరబిస్తాన్లో ఉండేటువంటి ఆ సహాబీలందరూ ఉర్దూ అప్పుడు మాట్లాడలేదు. ఇవే బుఖారీ కానీ, ముస్లిం కానీ, అబుదావుద్ కానీ, తిర్మిజీ కానీ, నసాహి కానీ, బైహకి కానీ ఏ గ్రంథం కూడా మొదటగా ఉర్దూలో రాయబడలేదు, అరబ్బీ నుండి ట్రాన్స్లేషన్ అయ్యాయి. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎందుకు అరబీలో మాట్లాడారు? ప్రాంతం మొత్తం అరబీలో మాట్లాడుతుంది కాబట్టి. ఈసా అలైహిస్సలాం వారు అరమాయిక్లో మాట్లాడారు, ఆయన అరబీలో మాట్లాడలేదు. మూసా అలైహిస్సలాం వారు హెబ్రీ భాషలో మాట్లాడారు, ఆ ప్రాంత ప్రజలు మాట్లాడే భాష అది కాబట్టి. ఇప్పుడు మరి ఇన్ని కోట్లు తెలుగు మాట్లాడేటువంటి ఈ ప్రాంత ప్రజలకు ఇస్లాం యొక్క సందేశం అర్థం కావాలంటే ఖచ్చితంగా వారి మాతృభాషలో చెబితే తప్ప వారికి అర్థం కాదు. నిజంగా చూడండి, ఏదైనా ఒక యూపీ పండితుడు, బీహారీ పండితుడు వచ్చి ఫసీ ఉర్దూ మాట్లాడారనుకోండి, ఆయన స్టేట్మెంట్లో ఏదన్నా ఒక్క పదం మనకు అది చాలా డీప్గా ఉండి అర్థం కాకపోతే ఆ స్టేట్మెంట్ మొత్తం మనకు కూడా అర్థం కాదు ఉర్దూ మాట్లాడే వాళ్ళకి.
మరి ముస్లిమేతరులకి ఎలా అర్థమవుతుంది? ఈరోజు ఇస్లాం మీద ఎన్నో అపోహలు ఉన్నాయి, అపార్థాలు ఉన్నాయి. ముస్లింలు అంటే వాళ్ళు, ఇస్లాం అంటే ఇది అని చెప్పేసి ప్రపంచం మొత్తం ప్రాపకండ చేస్తూ ఉంది. నేను ఎందుకు రాగానే పై మేడకి అడిగానంటే, ఈ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా సందేశం అందజేయడం మన బాధ్యత కదా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారా, మీ చుట్టూ ఉండేటువంటి నలభై ఇళ్ల దాకా అది ముస్లింలా గైరు ముస్లింలా అని చెప్పలా. మీ చుట్టూ ఉండే నలభై ఇళ్ల దాకా మీది బాధ్యత. మరి వీరికి సందేశం ఎప్పుడు అందుతుంది? మనకు కలిమా తెలుసు, మనకు ఖురాన్ తెలుసు, మనకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ తెలుసు, మనం ఐదు పూట్ల నమాజ్ చదువుతున్నాం, మనం ఉపవాసాలు ఉంటున్నాం. వాళ్ళు అలానే చచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళ కలిమా ఏంటో తెలియకుండా చచ్చిపోతూ ఉన్నారు. వారికి అల్లా గురించి తెలియకుండానే చచ్చిపోతూ ఉన్నారు. ప్రతిరోజు మస్జిద్ నుంచి ఐదు పూట్ల అజాన్ వింటున్నారు, కానీ అర్థం తెలియదు, అల్లా ఎవరో తెలియదు, అల్లా యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో తెలియదు, అసలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసినటువంటి కుర్బానీ ఏంటో తెలియదు, ఆ సహబాలు పడినటువంటి కష్టాలు ఏంటో తెలియదు. మనం కేవలంగా ఉర్దూలో మాట్లాడితే మసీదులో వచ్చేటువంటి మన వాళ్ళకే అర్థమవుతుంది. మరి వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? రేపు ప్రళయ దినం రోజున అల్లా సుబ్హానాహు వ తఆలా అడుగుతాడు, ఏమయ్యా మరి మీరు ఈ మసీదు పరిసర ప్రాంతాల్లో ఉండరు కదా, వాళ్ళు చెప్పలేదా? లేదల్లా, వాళ్ళు ఎప్పుడు మాకు చెప్పలేదు, మమ్మల్ని పిలవలేదు. పోనీ మాకు అర్థమయ్యేటువంటి భాషలోనే చెప్పారా పిలవకపోయినా? అలా చెప్పలేదు. వాళ్ళు కనుక చెప్పిండడితే మేము నీ ధర్మాన్ని స్వీకరించే ఉండేవాళ్ళని అని చెప్పేసి మనమేనే కంప్లైంట్ ప్రళయ దినం రోజున. అప్పుడు మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. నేను జమాతుల గురించి చెప్పను, నేను మస్లకల గురించి చెప్పను. మనమంతా ఒకటి, కలిమా ఒక్కటే, అల్లా ఒక్కడే, ప్రవక్త ఒక్కరే, దైవ గ్రంథమైన ఖురాన్ ఒక్కటే, ప్రవక్త గారి సున్నత్ ఒక్కటే. చిన్న చిన్న విషయాల్లో ఎవరికి వాళ్ళు ప్లాట్ఫారంలో సపరేట్ చేసుకున్నారు తప్ప ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఏ ఇతర వర్గాలు విభేదాలు ఏమీ లేవు. ఒకే ఒక ధర్మం, ఒకే ఒక కలిమా, ఒకే ఒక దైవం. మరి ఇప్పుడు మనం గ్రహించేటువంటిది ఇన్నల్లదీన యక్తుమూన మా అన్జలల్లాహు మినల్ బయ్యినాతి వల్ హుదా మిన్ బాది బయ్యనాహు లిన్నాసి ఫిల్ కితాబ్ ఉలాయిక యల్అనుహుముల్లాహ్ వయల్అనుహుముల్ లాయినూన్. సూరా బకరా. నా మాట మీరు ఇప్పుడు తిరస్కరించారనుకోండి, నన్ను తిరస్కరించినట్టు కాదు, అల్లా గ్రంథాన్ని తిరస్కరించినట్టు. నా సొంత మాటలు చెప్పడంలా. కావాలంటే నెంబర్ వేసుకుని మస్జిదులో ఉన్నటువంటి ఖురాన్ తెరిచి చూడండి, లేదా మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉన్న ఖురాన్ తెరిచి చదవండి. ప్రపంచంలో ఖురాన్ ఎక్కడ ఉన్నా ఒక్కటే, ఒక జైరు, ఒక జబర్, ఒక పేష్, పులి స్టాప్ కూడా ఇన్షా అల్లా మార్పులు చేర్పులు గురి కాదు. ప్రళయం దాకా అల్లా అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క వాగ్దానం అది. ఇన్నా నహు నజ్జల్నా జిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. నేనే ఈ గ్రంథాన్ని, ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాను, నేనే దీన్ని రక్షిస్తాను, దాని ప్రొటెక్షన్ నాది అన్నాడు అల్లా సుబ్హానాహు వ తఆలా. ప్రపంచం మొత్తం తలక్రిందులైపోవుగాక, భూమి మొత్తం పగిలిపోయినా, ఆకాశం బద్దలైనా ఖురాన్ గ్రంథంలో మార్పులు చేర్పులు జరగదు. ఇది మన ఈమాన్.
మరి అలాంటి ఖురాన్ గ్రంథం మండలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, సూర్య బకరా సూర నెంబర్ రెండు వాక్యం నెంబర్ నూట యాభై తొమ్మిది, ఇన్నల్లదీన యక్తుమూన, ఎవరైతే దాస్తారో నా ఖురాన్ గ్రంథాన్ని, అందులో ఉన్నటువంటి ఉపదేశాలను, అందులో ఉన్నటువంటి ఆదేశాలను, ఖురాన్లో ఉన్నటువంటి సందేశాన్ని ఎవరైతే దాస్తారో, మూస్తారో, ప్రజలకు చెప్పరో, ఎల్లన్హుముల్లా, వాళ్ళ మీద అల్లా యొక్క శాపం, వాళ్ళ మీద లానత్ అన్నాడు అల్లా తాలా. వయల్లన్హుముల్లాయినూన్, ఇంకా శపించే వాళ్ళందరూ కూడా శపిస్తారు, దైవదూతలు శపిస్తారు, దైవ జ్ఞానులు శపిస్తారు, సృష్టిలో ఉన్న ప్రతి జీవి శపిస్తుంది. ఎందుకంటే అల్లా యొక్క ధర్మం మనకు తెలిసి మనం పక్కవాడికి చెప్పడంలా. బల్లిగు అన్ని వాళ్ళవు ఆయా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నా తరపు నుంచి ఒక్క మాట తెలిసినా సరే వారికి వేరే వారికి మీరు అందజేయండి అన్నారు. సోదరులారా, అందరూ కూడా పెద్ద పెద్ద సభల్లో ప్రసంగించాలనేటువంటి ఏం లేదు, ఒకే మాట తెలుసు, కుల్హు అల్లాహు అహద్, చెప్పండి అల్లాహ్ ఆయన అద్వితీయుడు, ఒకే ఒక్కడు, అల్లాహు సమద్, ఆయన నిరపేక్షాపరుడు, ఏ అవసరం లేదు, ఎవరిపై ఆధారపడేవాడు కాదు. లం యలిద్ వలం యూలద్, లం యలిద్ ఆయన ఒకరి సంతానము కాదు, ఆయనకు సంతానము లేదు, ఆయనకు సంతానము లేదు, ఆయన ఒకరి సంతానము కాదు. అంటే ఆయనకు తల్లిదండ్రులు లేరు, ఆయనకి భార్య బిడ్డలు లేరు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, చెప్పండి ఆయనతో సరి సమానులు లేరు. హువ అవ్వలు వల్లాఖిరు వద్దాహిరు వల్బాతిన్, ఆయన అందరికంటే ముందున్నవాడు, ఆయన అందరి తర్వాత ఉండేవాడు, ఆయనే బాహ్యము, ఆయనే గూఢము. కుల్లు మన్ అలైహా ఫాన్ వయబక వజ్హు రబ్బుక జుల్ జలాలి వల్ ఇక్రామ్, ధరణిలో ఉన్న సమస్తము నాశనమైపోతుంది, కానీ ఆయన మహోన్నతమైనటువంటి ముఖ చిత్రం మాత్రమే నాశనము లేనిది, ఆయన నాశన రహితుడు. మరి ఎవరికి చెప్పాలి ఈ విషయాలు? మనం తెలిసిపోయి మనం ఆరాధిస్తున్నాము. ఈ భూమిని, ఆకాశాలను, ఇందున్న సమస్తాన్ని ఎవరైతే ఆరు రోజులు సృష్టించాడో ఆయన ఆరాధిస్తున్నాము. అల్లాహుల్లదీ ఖలక సమావాతి వల్ అర్ద్ వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్ సుమ్మ ఇస్తవా అలల్ అర్ష్ మా లకుమ్ మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ అఫలా తతజక్కరూన్. ముప్పై రెండవ అధ్యాయం జుమా రోజు చదువుతాడు భీష్మం గారు. ముప్పై రెండవ సూరా సూరతుల్ అస్సజ్దా వాక్యం నెంబర్ నాలుగు. అల్లా అంటే ఆయనే ఖలక సమావాతి వల్ అర్ద్, ఎవరైతే ఆకాశాలను భూమిని వీటి మధ్యలో ఉన్న సమస్తాన్ని ఆరు రోజుల్లో సృష్టించాడో, సుమ్మస్తవా అలల్ అర్ష్, ఆ తర్వాత తన సింహాసనాన్ని సృష్టి సామ్రాజ్య పీఠంపై ఆసీనుడయ్యున్నాడో తన సింహాసనంపై, ఆయన అల్లా ముస్లింలకు మాత్రమే పరిమితమైన వాడు కాదు. మరి ఖురాన్ గ్రంథం కూడా సమస్త మానవుల కోసం వచ్చింది. హాదా బలాగుల్ లిన్నాస్ వలియున్జిర్ బిహి వలియఅలము అన్నమా హువ ఇలాహున్ వాహిద్ వలియద్దక్కరు ఉలుల్ అల్బాబ్. సూరతుల్ ఇబ్రాహీం పద్నాలుగో సూరా వాక్యం నంబర్ యాభై రెండు. గుర్తుపెట్టుకోండి, బహుశా మీరందరూ గుర్తుపెట్టుకుంటున్నారు అనుకుంటా. తర్వాత ఒకసారి చూడండి, ఆయన చెప్పేటువంటి కరెక్టా కాదా. లేదులేండి ఆయన అట్టానే చెబుతాడు అని అనుకోండి, మీరు పట్టుబడతారు అల్లా దగ్గర. నాకు సంబంధం లేదు, నాకు తెలిసింది మటుకు నేను మీకు చెప్తున్నాను. హాదా బలాగుల్ లిన్నాస్, సర్వ మానవాళికి ఇది ఒక సందేశం, ముస్లింల వాటికి అని లేదు. ఖురాన్లో ముప్పై కాండాలు ఉన్నాయి, నూట పద్నాలుగు సూరాలు ఉన్నాయి, ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఆయతలు ఉన్నాయి. ఒక్క చోట కూడా ఇది అరబ్బు దేశస్తులది కానీ, ఇది పరాయి దేశస్తులది, ఫలానా డ్రెస్ చేసుకున్న వాళ్ళది, ఫలానా భాషలో మాట్లాడే వాళ్ళది ఎక్కడా లేదు. వలియున్జిర్ బిహి వలియాలము అన్నమా హువ ఇలాహు వాహిద్, ఒక్కడైనటువంటి అల్లాను గురించి వారిని హెచ్చరించటానికి, ఆయన గురించి వారికి తెలియజేయటానికి. వలియద్దక్కరులుల్ అల్బాబ్, బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, విఘ్నులు దీని పాట గుణ దీని ద్వారా గుణపాఠం నేర్చుకోవటానికి నేను ఈ గ్రంథాన్ని పంపాను అన్నాడు. మరి ఎంత అద్భుతమైనటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని ఈరోజు మనం ప్రజలకు తెలియజేయటం లేదు. దాన్ని ఎరమరలో పెట్టి, అటక పెట్టెలో పెట్టి, మెత్తటి గుడ్డల్లో చుట్టి, పెట్టెలో పెట్టి పెట్టి, ఆ పెట్టెను ఇంకో పెట్టెలో పెట్టి, ఎప్పుడన్నా కళ్ళకద్దుకోవడానికి, సాంబ్రాణి కడ్డీలు ముట్టడానికో, లేదు అత్తకోటలు కొట్టుకున్నప్పుడు ప్రమాణం చేయడానికి రా, ఖురాన్ మీద ప్రమాణం చేస్తావు కానీ రా అని చెప్పేసి అప్పుడు దించుతూ ఉండారు. కళ్ళకద్దుకోవడానికో సాంబ్రాణి కడ్డీలు ముట్టడానికో ప్రమాణాలు చేసుకోవడానికి అది వచ్చింది. ఇది జీవన విధానం తెలియజేసేటువంటి కలాముల్లా, అల్లా యొక్క ప్రసంగం. ఫీహి జిక్రుకుమ్ అఫలా తాకిలూన్, మీ గురించే అందులో ప్రస్తావన చేశాను, మీ గురించే మాట్లాడాను, అయినా మీరు ఎందుకయ్యా ఆలోచించడం లేదు అంటున్నాడు అల్లా తాలా. సూరతుల్ అంబియా సూర నెంబర్ ఇరవై ఒకటి వాక్య నెంబర్ పది. ఫీహి జిక్రుకుమ్, మీ గురించే చెప్పాను అందులో, అఫలా తాకిలూన్, మీరు దైవ గ్రంథాన్ని అర్థం చేసుకోరా, ఏనా ఇప్పుడు కూడా మీరు నా వైపు తిరగ తిరగరా అంటున్నాడు అల్లా సుబ్హానాహు వ తఆలా. సోదరులారా, ఇది ఖురాన్ యొక్క, ఎందుకు ఖురాన్ గురించి చెప్తున్నానంటే, అసలు ఈ రంజాన్లో ఎందుకు మనం ఉపవాసాలు ఉండాలి? షహరు రమదాన్ అల్లదీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. సూర బకరా సూర నెంబర్ రెండు వాక్యం నెంబర్ నూట ఎనభై ఐదు. పవిత్రమైనటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని మేము రమదాను మాసంలో అవతరింపజేశాము. హుదల్ లిన్నాస్, మానవులందరికీ హిదాయత్ ఇచ్చేటువంటి గ్రంథం ఇది. వబయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్, ఇందులో సత్యాసత్యాలను వేరు చేసేటువంటి గీటురాయి ఉంది. ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, న్యాయం ఏంటి, అన్యాయం ఏంటి, తల్లిదండ్రుల యొక్క హక్కులేంటి, భార్య బిడ్డల యొక్క బాధ్యతలు ఏంటి, ఇరుగు పొరుగుతో ఎలా ఉండాలి, ఏ వ్యాపారం చేయాలి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, హలాలేంటి, హరామేంటి, మొత్తం కూడా గీటురాయి. గీటురాయిని దేన్నంటారంటే, మన బంగారంలో కల్తీ ఉందా లేదా అని చెప్పేసి తీసుకుని పెడితే గీటేస్తాడు, దాన్ని బట్టి పర్సంటేజీ చెప్పేస్తాడు. ఖురాన్ వెలుగులో నీ జీవితాన్ని నువ్వు గనక పరిశీలన చేస్తే నువ్వు ఎంతవరకు తప్పు చేస్తున్నావో, ఎంతవరకు కరెక్ట్గా ఉన్నావో తెలియజేసేటువంటి ఉపదేశాలు అందులో ఉన్నాయి అంటున్నాడు. దాన్ని ఫుర్ఖాన్ అన్నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. మరి ఏం చేయాలి? మరి ఖురాన్ గ్రంథం అవతరించింది కాబట్టి ఫమన్ షహిద మిన్కుముష్ షుహరా ఫల్యసూమ్, ఇక మీదట ఎవడైతే ఈ రంజాన్లో బ్రతికున్నాడో అతను ఉపవాసాలు ఉండాలి అన్నాడు. ఒకవేళ చచ్చిపోతే చేసేదేం లేదు. సార్ నిజంగా ఆలోచించండి, పోయిన సంవత్సరం ఇదే రంజాన్లో ప్రాణాలు వారి చేతిలో పెట్టుకుని గడగడ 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 వణుకుతూ ఇంట్లోంచి బయటకు రాలేక, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోలేక, అసలు ఏం చేయాలో అర్థం కాక ఎవరిని పట్టుకోవాలన్నా ఇది తాకాలన్నా ప్రతి చోట శానిటైజర్లు వేసుకుని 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 తోడు మొత్తం లేచిపోయినాయి. అవునా కదా? ఎంతమంది చచ్చిపోయారు పోయిన సంవత్సరం రంజాన్లో ఉండోళ్ళు అందరూ ఇప్పుడు ఉండారా? మసీదుకు రాగలిగామా? ఇంట్లోంచి అడుగు బయట పెట్టగలిగామా? ఆయన షాన్ అల్హమ్దుల్లా ప్రశాంతం చేశాడు. ఫమన్ షహిద మిన్కుము షురా ఫల్యసూమ్ వమన్ కాన మరీదన్ వలా సఫరిన్ ఫఇద్దతు మిన్ అయ్యామిన్ ఉఖరా. ఇక మీద కాకపోతే ఎవరైనా రోగిష్ఠుళ్ళు, మరీ ముసలోళ్ళు, ప్రయాణంలో ఉండోళ్ళు, అంటే ఇద్దరికే ఉంది వాస్తవంగా. మన్ కాన వమన్ కాన మరీదన్ వలా సఫరిన్, రోగిష్ఠుడు డాక్టర్ చెప్పాడు, అబ్బా ఈ టాబ్లెట్ వేసుకోకపోతే నువ్వు చచ్చిపోతావు, లేకపోతే నీ రోగం పెరిగిద్ది, అలాంటి వాడు. మరియు సుదీర్ఘమైన ప్రయాణంలో ఉండి నమాజులు చదవడానికి అనుకూలత లేదు, నీళ్లు లేవు, వజూ చేసుకోవడానికి సహరి చేయలేము, ఇఫ్తారికి టైంకి అందదు, ఇలాంటి ప్రయాణంలో ఉండోళ్ళు తప్ప ఖురాన్లో వీళ్ళిద్దరికీ మినహాయింపు. హదీసులో వస్తుంది, బాలింత స్త్రీలు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చేటువంటి స్త్రీలు, అదేవిధంగా బహిష్టు స్త్రీలు, వీళ్ళకి మినహాయింపు. అంతేగా నాకు బీపీ ఉందండి, షుగర్ ఉందండి, చాలామంది సుమారు ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి షుగర్ ఉండోళ్ళు కూడా అల్హమ్దుల్లాహ్ ఉపవాసం ఉంటున్నారు. ఎందుకో తెలుసా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏ కారణం లేకుండా. కారణం అంటే సుదీర్ఘమైన ప్రయాణమైనా అయి ఉండాలి, లేకపోతే జబ్బు పెరిగిద్దేమో, ప్రాణానికి హాని కలుగుతుందేమో అన్నటువంటి రోగిష్ఠుడైనా ఉండాలి. ఇది మినహాయించి నేను ఎండలో పనిచేస్తానండి, ఆఫీసులో ఒక్కడనే, లేకపోతే టాపీ మేస్త్రిని, వడ్రంగి మేస్త్రిని అని చెప్పేసి ఒక్క ఉపవాసాన్ని నువ్వు విడిచిపెడితే, రంజాన్లో ఒక్క ఉపవాసాన్ని విడిచిపెడితే నువ్వు చచ్చిపోయేదాకా ప్రతిరోజు జీవితాంతం ఉపవాసం ఉండా ఈ రంజాన్తో రోజు ఒక్క రోజాతో సమానం కాదు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఎవరైతే ఒక నఫిల్ ఉపవాసం పాటిస్తారో, not Farz, నఫిల్ ఉపవాసం, గురువారం సోమవారం, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి నెలలో పదమూడు పద్నాలుగు పదిహేను రోజులు ఉపవాసాలు ఉండేవాళ్ళు. మొహర్రం ఉపవాసం, జిల్హజ్జ ఉపవాసాలు, ఏమే అర్ఫా ఉపవాసం, నఫిల్ నఫిల్ ఉపవాసం. ఒక్క నఫిల్ ఉపవాసం ఉంటే నరకం నుండి నిన్ను డెబ్బై సంవత్సరాలు దూరం చేస్తాను అంటున్నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఒక్క నఫిల్. మరి ఫరజ్ ఉపవాసం ఎంత ఘనతమైనది, ఎంత ఘనత కలిగినటువంటిది. కానీ చిన్న చిన్న వాటికి ఈరోజు ఇలా కొంచెం ఎంపటే బాగా దప్పికేసిందండి, తట్టుకోలేకపోయారు, నీళ్లు తాగేసి అంటాడు. అస్తగ్ఫిరుల్లాహ్, చచ్చిపోరు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యురీదుల్లాహు బికుముల్ యుస్ర వలా యురీదు బికుముల్ ఉస్ర్, అల్లా తాలా మిమ్మల్ని కష్టపెట్టాలనే తలంపు ఆయనకు లేదు, మీకు సౌలభ్యాలను కలగజేయాలనుకుంటున్నాడు. ఉపవాసము డాలు వంటిది. యుద్ధరంగంలో దిగినటువంటి సైనికుడు ఒక చేతితో యుద్ధం చేస్తూ రెండో చేతిలో డాలు పట్టుకుంటాడు, శత్రు యొక్క వేటు తన మీద పడనీయకుండా. సమాజంలో ఉన్నటువంటి చెడులను, శైతాన్ యొక్క దుష్ట ఆలోచనలను నీ మీద పడనీయకుండా ఉపవాసం డాలులాగా కాపాడుతుంది అన్నారు. మరి ఆ ఉపవాసాన్ని నువ్వు ఎంతవాటికి పవిత్రంగా ఉంటున్నావు? సూర్యోదయపు ధవళరేఖలు ప్రస్ఫుటమైన వద్ద నుండి సూర్యాస్తమయం దాకా పచ్చి మంచిళ్ళు కూడా ముట్టకుండా, కట్టుకున్న భార్య అందమైనటువంటిది పక్కన ఉన్నా కానీ కామ కోరికలకు దూరంగా ఉండి ఆకలి దప్పికలను ఓర్చుకుంటూ అల్లా యొక్క ప్రసన్నత కోసం నువ్వు ఉపవాసం ఉంటే ఈ ఉపవాసం నీ గురించి ప్రళయ దిన రోజున శిఫారు చేస్తుంది అన్నారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వాసులారా, నిజంగా మీకు అల్లాహ్ పట్ల మీ గుండెల్లో భయం ఉంటే, అల్లాహ్ మీద విశ్వాసం ఉంటే ఉపవాసం మీ మీద విధి చేయబడింది. ఏ విధంగానైతే పూర్వీకుల మీద, పూర్వపు విశ్వాస సంఘాల మీద ఉపవాసం విధిగా చేయబడిందో. ఎందుకంటే లఅల్లకుం తత్తఖూన్, దీని ద్వారా మిమ్మల్ని మీరు భయభక్తులు అవుతారు, తక్వే బరేజ్ తక్వా పరేజ్ మీలో వచ్చే వచ్చేస్తుంది. ఆ దేవుని యొక్క భీతి, అల్లాహ్ యొక్క భీతి మీ గుండెల్లో జనిస్తుంది. చూడండి, మిట్ట మధ్యాహ్నం నాలుక దప్పికతో పిడకట్టిపోతుంది, ఆకలితో అలమటిస్తా ఉన్నాము, ఇంట్లో ఎవరు లేరు, చల్లటి నీళ్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, టేబుల్ మీద పండ్లు పలహారాలు ఉన్నాయి. ఒక లీటర్ నీళ్ళు తాగేసి నాలుగు కాయలు తినేసి బయటకు వచ్చామనుకోండి, ఎవరికైనా తెలుసా? ఎవడన్నా అడుగుతాడా? కానీ తినగలుగుతామా? త్రాగలుగుతామా? ఎవరు చూడలేదు, ఎవరు లేరు ఇంట్లో, అందరూ ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయారు, ఒక్కడవే ఉన్నావు. కానీ త్రాగడు, తినడు. ఎందుకు? అల్లా చూస్తున్నాడు. నేను గనక ఒక్క గుక్కెడు ఆ విధంగా నా నాళం దిగిందా, నా స్వామి నన్ను చూస్తున్నాడు, తెలుసు, ఆయన చూస్తున్నాడు. ఎవరు చూడకపోయినా, ఎవరు అడగకపోయినా నేను గనక తింటే నా ఉపవాసం భంగమవుతుంది. తప్పు చేసే ప్రతిసారి నిన్ను చూసేవాడు ఎవడో లేకపోయినా, అడిగేవాడు లేకపోయినా నన్ను అల్లా చూస్తున్నాడన్న భీతిని కలుగజేసేటువంటిదే ఇది. లాల్లకుం తత్తకూన్, మీలో భయం భక్తి జని జనిస్తాయి. ఇది తక్వా వల్ల ఉపయోగం, ఈ రోజా వల్ల ఉపయోగం. మరి ఎంతవరకు మనం ఉంటున్నాం? వలితుక్మిలుల్ ఇద్దత, ఇది కొన్ని నిర్ణీత దినాలలో మాత్రమే. వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు ప్రసాదించినటువంటి హిదాయత్కి ఆయనకి కృతజ్ఞతలు చెప్పటం కోసం. వలఅల్లకుం తష్కురూన్, మీరు ఆయనకు దగ్గరైతారు, కృతజ్ఞతలు తెలుపుకుంటారు అని ఉపవాసాన్ని విధి చేశాను అంటున్నాడు. ప్రళయ దిన రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బాబు రయ్యాన్ తెరుస్తాడు. కిటకిటలాడిపోయేటువంటి కోటాను కోట్ల జనాలు. ఇప్పుడు ఈ మస్జిద్ అండి, ఆయనకి ఇఫ్తార్ అనేటప్పుడు పట్టదు.
ఇంకా ఎక్కువ మంది వచ్చారనుకోండి, మసీదులో ప్లేస్ ఉంటుందో లేదో అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ముందుగా వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. స్వర్గ ప్రవేశంలోనికి భూమి మీద జనజీవన స్రవంతి ప్రారంభమైన నాటి నుండి ఆదం అలైహిస్సలాం వారి దగ్గర నుండి ప్రళయం వచ్చేదాకా కోటాను కోట్ల మంది జనసమూహంలో ఆ స్వర్గ ప్రవేశం అప్పుడు కిటకిటలాడిపోతూ ఉంటుంది. అప్పుడు బాబు రయ్యాన్ అనేటువంటి ఒక ద్వారం తెరవబడుతుంది. ఉపవాసం ఉండోళ్ళారా రండి, ఎవరెవరు అల్లా కోసం ఉపవాసం ఉండారో మీరు అందరూ దీనిలోంచి ప్రవేశించండి అని డోర్లు ఓపెన్ అవుతాయి. ఆ ఉపవాసం ఉన్న డిపార్ట్మెంట్ వాటికే అందులో ప్రవేశిస్తుంది. దాని తర్వాత ద్వారం మూసేస్తారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇక మీదట ఎన్నటికీ ఆ ద్వారం తెరవబడదు. నువ్వు నిష్టగా ఉంటే ఈ ఉపవాసం నిన్ను నేరుగా ఆ ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశింపజేసే విధంగా ఉపయోగపడుతుంది. ఉపవాసం ఉండి అబద్ధాలు ఆడటం, ఉపవాసాలుండి అశ్లీలమైనటువంటి వాటిని చూడటం, ఉపవాసాలుండి తగువులు ఆడటం. ఎవరైతే ఉపవాసం ఉండి కయ్యానికి దిగినాడో వాడి ఉపవాసం వ్యర్థం. ఎవరైతే ఉపవాసం ఉండి అబద్ధాలు ఆడాడో వాడి ఉపవాసం వ్యర్థం. పొట్ట ఉపవాసం ఒక్కటే కాదు, కంటి ఉపవాసము, కన్ను చూసే చెడును నియంత్రించుకోవడము. సౌం అంటే త్యాగం చేయడం, మానుకోవడం, విడిచిపెట్టడం. చెవి వినే చెడును విడిచిపెట్టడం, నోరు మాట్లాడే చెడును విడిచిపెట్టడం. ఏ చెడైతే నీ ఇంద్రియాలు కోరుకుంటున్నాయో ఇంద్రియాల ఉపవాసం పాటించడం అసలైన ఉపవాసం. తాగుతాడు, అబద్ధాలు ఆడతాడు, అంటే ఉపవాసం ఉంటాడు, అబద్ధాలు ఆడతాడు, ఉపవాసం ఉంటాడు, చాడీలు చెబుతాడు, ఉపవాసం ఉంటాడు, అబద్ధాలు చెబుతాడు. అన్నీ కూడా అతనికి వ్యర్థమే, ఆకలి దప్పికలు తప్ప మరిది ప్రాప్తించదు అన్నారు. సోదరులారా, నిజమైనటువంటి ధర్మాన్ని, నిజమైనటువంటి విశ్వాసాన్ని గుర్తించాలి. ఇది ఎందులో మనకు సంబంధం లేదని చెప్పేసి అనుకుంటున్నారు సమాజంలో చాలామంది. ఒక్కసారి ప్రాణం పోతే ఈ లోకంలో ఎవ్వరు కూడా ఉపయోగపడరు. కల్లా ఇదా దుఃఖతిల్లరదు దక్కన్ దక్క. ఏ రోజునైతే ఈ భూమిని చదునైనటువంటి పాన్పుగా చేయబడుతుందో, ఆయన దైవదూతల సమేతంగా హాజరవుతారో ఆ రోజున నీ దగ్గర ఎవ్వడు కూడా ఏం మాట్లాడాడు. కల్లా ఇదా బలగతి తరాక్ వకీల మన్ రాక్ వధన్న అన్నహుల్ ఫిరాక్. కాదు, మీరు అనుకునేది నిజం కాదు. మీరు నిర్మించుకున్నటువంటి పెద్ద పెద్ద భవంతులు, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు, కూడబెట్టినటువంటి బంగారాలు, మీ యొక్క ఆలుబిడ్డలు ఎవ్వరు కూడా మీకు ఉపయోగపడరు. పోయేవాడి ప్రాణం గొంతులోనికి వచ్చినప్పుడు నువ్వు చచ్చిపోతున్నావు ఉన్న సంగతి అర్థమవుతుంది. మృత్యుదూత నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వు మృత్యుదూతను చూస్తావని చెప్పారు. కల్లా ఇదా బలగతి తరాక్ వకీల మన్ రాక్ వదన్న అన్నహుల్ మర్ఫిరాక్. అయ్యా, గొంతు చించుకుని ఏడుస్తాడు, నన్ను కాపాడేవాడు ఎవడైనా ఉన్నాడా? కోట్లిచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో చేర్చినా పోయేవాడి ప్రాణాన్ని ఈ లోకంలో ఆపేవాడు ఎవ్వడూ లేడు. వల్తఫతి సాకు బిసాక్ ఇలా రబ్బిక యౌమైదినిల్ మసాక్. ఒక కీలు మరో కీలుతో కలిసినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది నా పైన అల్లా వైపునకి. కానీ నమాజులు లేవు, ఉపవాసాలు లేవు. అసలు ఖురాన్ గ్రంథాన్ని చదివి ఏనాడు సూర్య బకరాలు ఏం చెప్పాడు, సూర్య ఆలెమ్రాన్లు ఏం చెప్పాడు, సూర్య మాయిదాలు ఏం చెప్పాడు, ఏ రోజు చదవలేదు. అసలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లైఫ్ హిస్టరీ చదవలేదు. సహాబాలు చేసినటువంటి త్యాగాలేంటో తెలియదు. ఏదో కులంలో పుట్టాం, వాళ్ళు శనివారం వెళ్తారు, వీళ్ళు ఆదివారం వెళ్తారు, మేము సాహిబులు కాబట్టి శుక్రవారం వెళ్తున్నాం, రంజాన్ కాబట్టి మసీదు నిండుతుంది, మళ్ళీ రంజాన్ పోగానే మసీదు మొత్తం ఖాళీ అయిపోతుంది.
సోదరులారా, ప్రయోజనం లేదు. ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ మీ ముందు పావు అంటే రెండు నిమిషాలు అని చెప్పాను. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ తన దైవ ధర్మాన్ని సంపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఆచరించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఖురాన్ గ్రంథాన్ని అర్థంతో చదివి అది మన జీవితాలలో ఆచరించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మన ఉపవాసాలు మన గురించి అల్లా దగ్గర సిఫారసు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ ఉపవాసం ద్వారా బాబు రయ్యాన్ ద్వారా స్వర్గంలో ప్రవేశించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఇహపర సాఫల్యాన్ని ప్రసాదించుగాక. నరకమనే అగ్నిగుండం నుండి కాపాడుగాక. సమాధి యాత్ర నుండి కాపాడుగాక. పులిసిరాతిని క్షణికమైన వేగంతో దాటే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ ఆయన సుఖ సౌఖ్యాల నిలయమైనటువంటి ఆ స్వర్గంలో ప్రవేశించి మన కుటుంబ సభ్యులతో పాటు అల్లాహ్ను సందర్శించుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.